షాద్ నగర్ వైపున మన స్వర్గసీమ వెంచర్ ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడు ఉదయం కానీ నువ్వంటే నా హృదయం ఐ లవ్ యూ ఐ లవ్ యూ మా అక్క ప్రేమలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ తల మునకలై ఉంటాడు మా బావ ఐ లవ్ యూ ఐ ఓంట్ లెట్ యు ట ఎందుకంటే నువ్వు డౌన్ టౌన్ కాదు సిందాబాద్ సిందాబాద్ ఫ్రమ్ దిస్ హంబద్ హిస్ హంబాద్ నువ్వు ఇక్కడ ఉంటవరా బారు ఐఎమ్ సారీ లెట్ ఇట్ టవన్ ఎనిమిది గంటల పది నిమిషాలు ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి నీట్ షేవ్ కి మా బావ బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై ఐదు ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ప్రాణమిస్తాడు మా అక్క చెప్పి కాఫీకి మా బావ గుండల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో ఓకే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మానన్న మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యూ టు చెప్పేవర కాగరా సారీ నేను ఫోటో అనుకున్నాను క్యారెక్టర్ అదిరిపోయింది బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఓ పని చేద్దాం మీ పావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మేతో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడి అవుట్ ప్రింట్అవుట్ పెన్ డ్రైవ్ కాదు నెంబర్ నాకు ఈ చాలు కథా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ మరి అంటే కాంటాక్ట్లో ఉంటే బాగుంటుందని coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out.

హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీ రెవరెండి పేరు చెప్పుకుంటే ఎలా రిప్లై అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లాట్ హలో సర్ 2 మినిట్స్ అబ్బి బ్యాక్ నా 2 నిమిషస్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు అది నేను ఇతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలు మహేష్ నాకు మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు నేను

అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టాడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుంది ఎక్కువైతే నవ్వొస్తుంది లేక రా ఈ ఏజ్ లో నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండదు నువ్వు ఎలా పోతే బాటి కూడా అతను డాలే ఈయన మాట అనట్లేదు నువ్వు బ్యాక్ స్టార్స్ బ్యాక్ వేసుకోవాలి అమ్మయ్యా ఈ రోజు ప్రాణాన్ని కాపాడేసాను అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావు గురించి మా పావాలంటోడు కాదు దాబా పైన ఎదో ఎక్స్పోజింగ్ మాకు నా ఇష్టం నాతో మింగిలేక శిల్ఫా సెట్ లా డ్రెస్ చేసుకున్నావు అనుకో నాకు కుదర చెప్తున్నా రే మీరేటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది ఓడిపోతే విడికేంటో ఏంటే ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ త్వరగా వెళ్ళలేక మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికేదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనపడుతుంది అప్పటివరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు

నీ పేరే స్పందన కానీ అస్సలు లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా నా బావకేం లేదా నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లోకి బదులు కబోర్డ్లోకి దూరపోయేదా సార్ నేను మాత్రం పూర్తిగా మురిగిపోయానంటే డౌట్గా ఉంది సార్ ఈ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడానికి కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైట్ లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటారా ఫిలాసఫిలు చెప్పి స్టేజ్కి ఎదురిపోయావు ఓయ్ అన్ని వెనకాల తిరిగాను దోపిక లేదు తిరిగలేదు సో నా నాకు చెప్పడానికి మొహమాటంగా ఉంటే ఇవి ఐ పొట్టుక యూ చెప్పేసాయి ఏదో అనుకుని అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంతే మామా నువ్వు నిజంగా గ్రేట్ రా కళామందిర్ లో కట్అవుట్ లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడేం చేస్తావ్ ఏంటి వీడికి టచ్ పోయింది స్పందనే స్పందిచాక వీడికి మనకేం స్పందిస్తాడు రేయ్ ఎవరురా అక్కడ అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం తెలుసా హలో హేయ్ మహేష్ ఐ వేటింగ్ ఫర్ మై కాల్ కాల్ కోసంే నేను నిన్ను కరవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నానేనే

వాళ్ళ ఆవిడకు బాగలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ డైట్ మీరు మీరేనా లేదా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం అక్క ఆ అక్క ప్లేట్స్ టూ మినిట్ ఆకలిస్తుంది కలర్ఫుల్ చిలకాయ కలర్ఫుల్ ఏంటిది బాన్స్ మెరిన్ టీ ర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీ షర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతే బాగలేదు అంటే అది ఆఫీస్ కి తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా సారీ బావా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా టీ మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మధ్య కొంచెం బాధ ఇంప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ నియేట్ చేయాలనుకున్నాను నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫోటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిసెస్ చెప్తున్నాను ఇది బావా మర్చిపోయినట్టున్నారు లేదు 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 ఏది మర్చిపోయినా మీ అక్కని మాత్రం మర్చిపో అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను లౌడ్ స్పీకర్ పెడతాను ఐ లవ్ చెప్పేసే అంత లేదు ఏంటి మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా కనిపించిందా కనిపించింది మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు బయట ఎక్కువగా తప్పులు చేసే మగాడు ఇంట్లో ఆడని ఎక్కువగా ప్రేమిస్తాడు ఇంతకీ మీ బావ ఇంట్లో ఉన్నాడా లేడు ఆఫీస్ కి వెళ్ళాడు ఆఫీస్ కి కాదు పార్క్ ఇంద్రా పార్క్ వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం ఇంపాసిబుల్ అలా అయితే ఇప్పుడు ఇంద్రా పార్క్ వచ్చే మీ బావ చేస్తలో 3D లో చూపిస్తా మా ముక్క లేకుండా పార్కులకు కాదు కదా పక్కింటికి కూడా వెళ్ళాడు బట్ తప్పని ప్రూఫ్ చేయటానికి నేను వస్తాను హ్యాపీ జర్నీ జూజు బే ఫ్లవర్స్ సార్ నీకు లవర్ లేదా వేస్ట్గా హలో హేయ్ ఎక్కడున్నావు అసలు అసలు విలా ఉంటున్న ఎక్సైట్మెంట్ ఆఫ్ టెన్షన్ చూస్తా తెలుసా నువ్వు నా ముందు రావడానికి సారీ మహేష్ నాకు ఎందుకు వచ్చావు ఎందుకంటే గుచ్చుకుంటున్నాయి

ఇక్కడ వైఫ్ అయితే మరి టూ మచ్ అసలు నేను చేసే థింగర్ చేసే నాకు పిచ్చెక్కిపోయింది అనుకుని తనకు పిచ్చెక్కి పిచ్చి పిచ్చేస్తుంది ఇదంతా నీ కోసమే కదా నేను కరోనా కోసమే కదా హలో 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 అయితే హలో మహేష్ నీకు పెళ్ళైందా మహేష్ మహేష్ ఆర్ యు దేర్ మహేష్ నిజం చెప్పు నీకు పెళ్ళైందా అంటే ఏదో ఒకసారి అయింది లాంగ్ బ్యాక్ कहीं सुना गुरतू बोले तो सॉरी महेश नो सिंगल अनकुरी मिंगल होता मन कुला काने नो इंगल है यो आई एम सॉरी प्लीज चला मार्टर को अरे यार तो पिल्ले फिफ्टीन महेश तो छुट्टी चाहते थे कहीं सब मंत्रालय को सरीज़ आते बोले तो कुलाब जाओ और पेटले तो चची आज तो पिल्ले का तो आज कुछ पिल्ले सॉरी महेश आ असल पिल्ले दिवस कुलानु नी मैट्रिबोनी

మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మన నెంబర్ నోట్ చేసుకోవాలి అందుకే నేను చెప్పేది వచ్చేది ఏంటంటే డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేయండి ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా నువ్వు చెప్పేది రీచ్ అవుతుంది నువ్వు నా రీచ్ కదా వాట్ ఈ అభినవ్ గాడు నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా ఏం టెల్ మీ టెల్మీ టెల్మీ తాజ్మహల్ పీకొచ్చి నీ ఫ్లాట్ మీద పెట్టానా నువ్వు మోపెట్ పెట్టుకున్న దగ్గర కట్టించానా అమ్మాయిలు చెప్పరు అబ్బాయిలే తెలుసుకోవాలి రేపు మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే మీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను ఓకే మీట్ మై ఎక్స్పెక్టేషన్స్ బై టుమారో మార్నింగ్ అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవడం అంటే మా బావని పడేసినంత ఈజీ కాదు అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలంటే ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవాలి ఆ ఏ ఆ ఏమండి ఇక్కడ చంద్ర అని ఉన్నాడా నేనేరా రా చంద్ర పనేంటి రే మీసమేది గడ్డమేది ఆ స్టైల్ ఏది ఫేస్ ఏంటి ఎలా మారిపోయింది నాకు పెళ్ళైంది పెళ్ళైతే ఫేట్ మారుతీ ఫేస్ మారుతీ అన్ని మారిపోతాయి అవును కానీ నువ్వు హిల్స్ లో ఉండేవాడు కదరా బ్యాచులర్ ఉన్నప్పుడు బంజారా